హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ నేను చేయబోయే రెసిపీ దమ్ స్వీట్ కార్న్. ఇదిగోండి, రెండు తీసుకున్నాను, ముక్కలు చేసుకొని ఇందులో వేసుకొని ఉడకబెట్టు. ముందు బాయిల్ చేసుకోవాలి. నీళ్ళు వేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని మూత పెట్టు. Very easy recipe. Stove off చేసి ఒక ప్లేట్లో తీసుకో. కొంచెం చల్లారాక దమ్ చేసుకో. దమ్ చేయడానికి ఒక గిన్నెలో 2 స్పూన్లు పెరుగు, రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, కొంచెమే సరిపోద్ది ఎందుకంటే దమ్కే కదా. ఒక పించు గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చాట్ మసాలా స్పూన్. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయింది కదా. పొత్తులు కొంచెం చల్లారాలి. సిమ్లో పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని దీనికి ఇలా రాసుకోవాలి. అలా ఇందులోకి వెళ్ళాక కూరుకోవాలి. సిలికాన్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో చూడండి ఎలా అతుకున్నాం కదా. దీన్ని స్టవ్ పెట్టాను. చాట్ మసాలా వేసాను, కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా, గరం మసాలా వేసాం కదా, కొంచెం కారం కారంగా ఘాటు ఘాటుగా, గరం మసాలా ఘాటు, కారం వేసాం కదా, కారం స్పైసీ. చూడండి బాగా కాలింది కదా. మీకు కావాలంటే సింగిల్గా కాల్చుకోవచ్చు, ఒక్కొక్కటి కాల్చుకోవచ్చు. ఆల్రెడీ మనకి ఉడికింది కదా కొంచెం. ఇదిగోండి ఇది అయిపోయింది. ఒక ప్లేట్లో తీస్తాం. అలాగే ఇట్లు కూడా పెట్టేసుకుందాం. ఇలా కొడితే మధ్య మధ్యకి వెళ్తుంది అన్నమాట. అలా ఇప్పుడు ఇది కూడా కాల్చేస్తాం. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఒకవైపు ఉంటే మాడిపోతుంది. ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాం. దమ్ స్వీట్ కార్న్ రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.